పెట్టేసి ఒక ఫోటో పెట్టేస్తే ఎవరి లొకేషన్ ఒకసారి చూసుకుని వాళ్ళు అక్కడ పబ్లిష్ చేసి ఒక ఫోటోతో మనం పెట్టేస్తాం.
జెన్యున్ కాదండి, జెన్యున్ అయితే సార్ దగ్గరికి తీసుకొస్తే సార్ రిజర్వ్ స్టాఫ్ మనకు అలాట్ చేస్తారు.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఇప్పుడు దానికి సంబంధించిన క్యాండిడేట్స్ లేకపోతే వాళ్ళ సంబంధించి అంటే ప్రెసిడెంట్గా ఎవరు లేకపోతే దాన్ని కంటెస్ట్ చేసిన దాన్ని బట్టి టీసీకి ఎవరు, ఆ టీసీలో ఎవరు అనేది చూసుకుని వాళ్ళకు మనం మళ్ళీ నోటీస్ ప్రాసెస్లో ఇచ్చేసి వాళ్ళందరూ ఈ టైమే చెప్పేసి.
9B ఇవ్వమన్నారు. ఇది ఇచ్చిన తర్వాత ఎలక్ట్ అయిన తర్వాత లాస్ట్లో 10లో వచ్చేసి సర్టిఫికేట్. అది మన 9A 9Bలో డిక్లరేషన్, 10లో వచ్చేసి.
మాట్లా ఒక ట్యాగ్ వేసి
ట్యాగ్ కట్టేస్తారు సార్. మేడం, ట్యాగ్ కట్టేస్తే పోతుంది.
ఇప్పుడు మనం ట్యాగ్ పట్టుకోమా.
ఒక ఆరు ట్యాగులు తీసుకో, ఆరు ట్యాగులు, ఆరు ట్యాగులు తీసుకో.
13 రెండు ఉన్నాయి కదా. అది అంటే అందరి మనకు ఈ సాగునీటి సంఘాల సంబంధించి రేపు ఎన్నికలకు సంబంధించి ఏం కాదు, నేను భయపడలే అది
అందరు ఇచ్చేసారు మేడం.
ఈరోజు మన సంగం మండలం సంబంధించి ఈ సాగునీటి సంఘాల ఎన్నికల దృష్టిలో పెట్టుకుని మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మరియు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ వారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా 11/12/2024 తారీఖున ఫామ్ 3A మరియు ఈ పోలింగ్ స్టేషన్ సంబంధించిన టీసీ వైజ్గా అంటే సమావేశ స్థలం, ఆ ప్రాంగణం సంబంధించిన జాబితాను కూడా ఈరోజు 13 ఏలో మేము అన్ని సచివాలయాలలోనూ మరియు ఆ కన్సర్న్ పోలింగ్ జరగాల్సిన ప్లేస్లో ప్రదేశం ఏదైతే ఉందో ఆ పోలింగ్ స్టేషన్ లొకేషన్లో, అట్లానే ముఖ్యమైన ప్రదేశాలైన అంటే ప్రభుత్వ ఆఫీసులైన మరి ముఖ్యంగా ఈ జలవనరుల శాఖ సంబంధించి వాళ్ళ ఇరిగేషన్ ఆఫీసులోను, తహసీల్దార్ కార్యాలయం, అలాగే ఎంపీడీఓ కార్యాలయం, ఇట్లా మరియు గ్రామ పంచాయతీ కావచ్చు, పంచాయతీ గ్రామ సచివాలయం కావచ్చు, ఈరోజు మరి పబ్లిష్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి అందరూ ఎలక్షన్ ఆఫీసర్లు ఇక్కడ మండల హెడ్ క్వార్టర్లో హాజరయ్యారు. అట్లానే ఇప్పుడు వారు కూడా ఎవరెవరి లొకేషన్లో ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఆ గ్రామ ఆయా గ్రామ సచివాలయాలు కూడా వాళ్ళు ఈరోజు ఈ నోటిఫికేషన్ పబ్లిష్ చేయడం జరిగింది. మరి ఇక దీనికి సంబంధించి ఈ 6 అసోసియేషన్లకు సంబంధించి మరి టోటల్
ఎన్ని టీసీలు సార్ మొత్తం?
44 టీసీలు సార్.
ఓకే, ఈ 44 టీసీ సంబంధించి 6 అసోసియేషన్లకు సంబంధించి కూడా మరి రేపు మనకు 14 తారీఖున మరి ఎన్నికల నిర్వహణ సంబంధించి కూడా ఆల్రెడీ పోలింగ్ స్టాఫ్ కావచ్చు, అంటే పిఓలు, ఏపీఓలు, పిఏ, అట్లానే ఇప్పుడు ఎలక్షన్ ఆఫీసర్స్ అందరూ కూడా అందుబాటులో ఉండి మరి మన ఏఈ గారు కూడా టోటల్గా ఈ పర్యవేక్షించుకుంటూ స్టాఫ్ను కూడా చూసుకుంటున్నాము.
చెప్పండి చెప్పండి.
మిగతా స్టాఫ్ ఏదైతే మాకు రిజర్వ్లో ఉన్నవారో ఎవరన్నా ఒకలారా ఆబ్సెంటీస్ లేకపోతే ఏదైనా ఇబ్బంది కారణంగా ఆగినట్లయితే వారికి కూడా మన గౌరవ కలెక్టర్ గారు అడిషనల్ రిజర్వ్ స్టాఫ్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి లోకల్గా ఉండే విఆర్ఓలు, పంచాయత్ సెక్రటరీలు, మరి సచివాలయ స్టాఫ్ ఆ రోజు ఈ యొక్క కార్యక్రమంలో ఉండి ఈ నిర్వహణ అనేది ఈ శనివారం దాకా మరి అందుబాటులో ఉండి వాళ్ళు కంపల్సరీ చేయాల్సిందిగా ఎలక్షన్ ఆఫీసర్ కూడా ఆల్రెడీ మరి దీని మీద ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మరి మన ఎంపీడీఓ గారు, ఏఈ గారు, అలానే మన ఎలక్షన్ ఆఫీసర్ అంటే మండల లెవెల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఎంఈఓ గారు, హార్టికల్చర్ ఆఫీసరు వారు, అట్లా ఎంపీడీఓ స్టాఫ్, ఏఓ, మరి సీనియర్ అసిస్టెంట్, మరి మా తహసీల్దార్ ఆఫీస్ నుంచి కూడా డిప్యూటీ తహసీల్దారు, వీళ్ళందరూ ఉండి ఈ యొక్క ఎన్నికల ప్రాసెస్ని చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.